Agnipariksha Episode-10 ఏదైతే ఉందో 1 నుంచి 9 వరకు జరిగిన ఎపిసోడ్లు ఏవైతే ఉన్నాయో దానికి మించి one of the best, one of the greatest, one of the most entertainment show ఇది మాత్రము ఈసారికి అని నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. దానికి సంబంధించిన రీజన్ ఏంటంటే అగ్ని పరీక్ష ఎపిసోడ్ 10లో పెట్టిన టాస్క్ రియల్ ఆర్ ఫేక్, అంటే అది ఒరిజినలా డూప్లికేటా. డూప్లికేట్వి ఎప్పుడైనా చాలా అందంగా కనిపిస్తాయి, ఆర్టిఫిషియల్వి చాలా అందంగా కనిపిస్తాయి, కానీ ఒరిజినల్వి మాత్రం అంత అందంగా కనిపించవు అనేదే టాస్క్. బట్ వీళ్ళు దాంట్లోనే మోసపోయినారు. అసలుకు కంటెస్టెంట్స్కు పెట్టిన టాస్క్ ఏంది, అసలుకు ఆర్టిఫిషియల్ వాటిని ఎందుకు ఎక్కువ మంది చూజ్ చేసుకున్నారు, నిజమైన వాటిని ఎందుకు తక్కువ మంది చూజ్ చేసుకున్నారు అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అగ్ని పరీక్ష ఎపిసోడ్ 10 మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. అసలుకు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. 9 వరకు చాలా బోరింగ్గా ఉన్న అగ్ని పరీక్ష ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో 10 నుంచి నిజంగా మంచిగా కొంచెము థ్రిల్లింగ్ అనిపించాయి. అండ్ టాస్కులు కూడా కొంచెము మంచిగా, అంటే జనాలకు కూడా ఆహా ఇది నిజమా అబద్ధమా, అసలుకు ఇదేంది ఆర్టిఫిషియల్గా ఉంది, ఇది చూస్తే ఇది నిజంగా ఉందే అనేలాగా అనిపించింది. అసలుకు ఏం జరిగింది నిన్న ఎపిసోడ్ 10లో ఏం జరిగింది అనే దాని గురించి జస్ట్ 10 నిమిషాలలో మనం మాట్లాడుకుందాము. అండ్ శ్రీముఖి ఎంట్రీ జరిగింది. శ్రీముఖి ఒక్కతే ఎంట్రీ వచ్చింది, ఒక పాట లేదు పద్యం లేదు, డైరెక్ట్గా వచ్చింది. రావడంతోనే కంటెస్టెంట్ల మీదకి దూసుకుని పోయింది. దూసుకుని పోయి వాళ్ళకు ఒకటే ఒక మాట చెప్పింది, మీ పర్ఫార్మెన్స్ చాలా దారుణంగా ఉంది, అందుకనే అందరం అసంతృప్తి చెందినాము, ఇంకా మీరు ఇదే విధంగా ఉంటే ఇంకా వేస్టే, అసలుకు ఈ షో కూడా చేసి వేస్టే. సో మేము చాలా అసంతృప్తిగా ఉన్నాము, మీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ని, ప్లీజ్ మీరు ఆ బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వండి అని వాళ్ళకు చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా కొంచెం అర్థమైంది, కొంచెం అర్థం కాలేదు, అర్థమయ్యి అర్థం కానట్టు వాళ్ళు కూడా ఆము అన్నారు. అండ్ ఏం చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో అని కూడా కొందరికి అర్థం కాలేదు. శ్రీజ లేసి నిన్న నేను ఏదైతే స్ట్రాటజీ చెప్పినానో అది కొంచెం అది నాకు కరెక్ట్ అనిపించలేదు, I'm sorry, ఇంకా ఈసారి నుంచి నేను ఇంకా మంచిగా బీభత్సంగా ఇస్తానని ఆమె చెప్పడం జరిగింది. దాని తర్వాత బిందు మాధవి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎంట్రీ జరిగింది కదా. బిందు మాధవి మంచిగా సూపర్గానే ఉంది ఆమె డ్రెస్, ప్రాపర్ వెయిటర్ లాగా ఆ డ్రెస్ అనిపించింది. బిందు మాధవి మీకు ఎట్లా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ అట్టర్ ఫ్లాప్ అయిన వాళ్ళు మనీష్, షకీబ్ అండ్ పవన్ వాళ్ళని అడిగారు. సో వీళ్ళ ముగ్గుట్లో లీడర్ ఒకరిని లీడర్గా చేసుకోండి. అండ్ ఎందుకు ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ముగ్గురిని అర్థం చేసుకోండి, ముగ్గురిని పిలుస్తారు. ముగ్గురిని పిలిచిన తర్వాత వాళ్ళలో ఒకరిని లీడర్గా ఎన్నుకోమంటారు. ఎందుకు లీడర్గా ఎన్నుకుంటున్నారో మీరు మీరు డిస్కస్ చేసుకోండి, కొట్లాడుకోండి, ఫైనల్గా ఒక వ్యక్తి పేరు తీసుకురండి అంటే షకీబు, పవన్ అండ్ మనీష్ వీళ్ళ ముగ్గుట్లో ఆల్రెడీ మనీష్ అట్టర్ ఫ్లాప్ అయినాడు. అండ్ షకీబ్కు కొంచెం అర్థమవుతుంది, కొంచెం అర్థం కావడం లేదు కాబట్టి పవన్ సెలెక్ట్ చేసుకున్నారు. సో దాని తర్వాత పవన్ మీద కొంచెం నవదీప్ ఎవరైతే ఉన్నారో ఆయన కొంచెం యాంగ్రీ అయినాడు. సో వీక్గా ఉంటే సెలెక్ట్ చేస్తారు అనేది ఆయన. సో ఈ పవన్ మళ్ళీ ముగ్గురిని చేయాలి అంటే ఇప్పుడు ఈయన లీడర్ అయినాడు కదా, ఈయన లీడర్ అయిన తర్వాత ఈయన ముగ్గురిని సెలెక్ట్ చేయాలి. ఆ ముగ్గుట్లో మళ్ళీ ఒకరు లీడర్ అవుతారు, ఆ లీడర్ అయిన వాళ్ళు ఇంకా ముగ్గురిని సెలెక్ట్ చేస్తారు, మళ్ళీ ఇంకొకరు దాంట్లో నుంచి లీడర్ అవుతారు, మళ్ళీ వాళ్ళు ఇంకొక ముగ్గురిని సెలెక్ట్ చేస్తారు. ఇది టాస్క్. ఓకే, అది అర్థం చేసుకోండి మీరు. సో ఇట్లా ఫస్ట్ లైక్ పవన్ అయినాడు, పవన్ తర్వాత శ్వేత అయింది, శ్వేత తర్వాత అనుష అయింది, అనుష తర్వాత కలికి, కలికి తర్వాత కళ్యాణ్. సో వీళ్ళందరూ లీడర్స్ అయిపోయినారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు కొంతమందిని వీళ్ళ టీంలో తీసుకోవాలి. ఓకే, సో వీళ్ళు కొంతమందిని వీళ్ళ టీంలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రియల్ ఆర్ ఫేక్ సంబంధించిన డ్రామా అనేది జరుగుతుంది. దీనికి ముందు ఏం జరిగిందంటే కొట్లాటలు, అంటే గ్రూప్ డిస్కషన్లో ఇప్పుడు ముగ్గురు ముగ్గురిని పిలుస్తారు కదా, ఆ ముగ్గురు ముగ్గురిని ఎవరిని పిలిచినారంటే ఫస్ట్ శ్వేతను, శ్రియను, నాగాను. సో శ్వేత అంటే చాలా మంచిగా మాట్లాడింది, ఆమెను లీడర్గా సెలెక్ట్ చేసినారు. దాని తర్వాత హరీష్, ప్రియా అండ్ అనుష ఎవరైతే ఉన్నారో వీళ్ళ ముగ్గురిని చేసినారు. సో అనుష ఇంతవరకు నాకు ఆపర్చునిటీ రాలేదు అని ఆమె చెప్పడం, ఈ మాస్క్ మ్యాన్ కొంచెం ఆవేశపరుడు, కొంచెం బీపున్న మనిషి కాబట్టి ఆ మనిషి కొంచెం మర్యాద ఏ నువ్వు పక్కకు అన్నట్టు వాళ్ళు మాట్లాడడం అండ్ అనుషను క్యాప్టెన్ చేసినారు. సో మెయిన్ మాస్క్ మ్యాన్ హరీష్ నిన్న కొంచెం జెన్యున్గా మాట్లాడినాడు, కొంచెం వాయిస్ గట్టిగా మాట్లాడినా కూడా ఆయన మాటల్లో జెన్యూనిటీ అనిపించింది. ఎందుకంటే ప్రియా శెట్టి ఎవరైతే ఉన్నారో ఆమె లూజర్ కెప్టెన్, ఆమె వల్ల ఎవరికి ఏం ఉపయోగపడలేదు. సో ప్లేయర్స్ మంచిగా అన్నారు కాబట్టి ఆమె గెలిచిందని చెప్పినాడు. అదేవిధంగా ఎంఎస్ ధోని గురించి కూడా ఆయన ఏదో చెప్పినాడు, పొరపాటున అది కొంచెం కట్ చేసినారు, కొంచెం వేసినారు, ఆయన పేరు ఎందుకు తీసినారు అని అర్థం కాలేదు. సో దాని తర్వాత ప్రసన్న, దాలియా, పవన్ ఈ ముగ్గుట్లో ఎవరు కెప్టెన్గా ఉంటారంటే పవన్ కళ్యాణ్కి ఇంతవరకు ఆపర్చునిటీ రాలేదు. పవన్ కళ్యాణ్ నన్ను నేను నిరూపించుకుంటాను, నేను ప్రీవియస్గా కూడా నేను యాజ్ అ లీడర్గా ఉన్నాను, ఏదైనా తప్పుంటే నన్ను నేను సరి చేసుకుంటాను అనే విధంలో మాట్లాడడం, ఆయనను కెప్టెన్ చేసినారు. ఇప్పుడు బ్లూ టీంకు కెప్టెన్ పవన్, ఎల్లో టీంకు శ్వేత, గ్రీన్కు అనుష, రెడ్కు కల్కి అండ్ బ్లూ వైట్ గ్రూప్కు పవన్ కళ్యాణ్ని కెప్టెన్ చేసినారు. ఓకే, కెప్టెన్ తర్వాత ఈ గేమ్ ఏంటంటే ఇది నిజమా అబద్ధమా, అంటే ఇది రియలా ఫేకా అనేది కనుక్కోవాలి. మనుషులు ఉంటారు, వస్తువులు ఉంటాయి, రెండే ఉంటాయి. సో దాంట్లో రియల్ ఏది ఫేక్ ఏది అనేది కనుక్కోవాలి. సో దానికి సంబంధించిన టాస్క్ అది కనుక్కోవడం ఎంత తొందరగా కనుక్కుంటారు అండ్ ఎంత అక్యురసీగా కనుక్కుంటారు. కనుక్కోవడం ఆన్సర్ కనుక్కోవడమే కాదు, అండ్ ఆన్సర్ కరెక్ట్ అయి ఉండాలి. ఓకే, 1 + 1 అంటే 2 అని చెప్తే 1 + 1 2 అని కరెక్ట్గా చెప్తే కరెక్ట్ అక్యురసీ. 1 + 1 5 అని చెప్పినావు అనుకో, ఆన్సర్ నువ్వు స్పీడ్గానే చెప్పినావు బట్ అక్యురసీ అనేది తప్పు అవుతుంది. అది కాదు, రెండు కరెక్ట్గానే ఉండాలి అండ్ రెండు ఇమీడియట్గా ఉండాలి అనేది ఇది మైండ్కి సంబంధించిన గేమ్ ఇది. ఓకే, సో మనుషులైతే మనుషులు, క్వశ్చన్లు వస్తువులు అయితే వస్తువులు. ఫస్ట్ కేక్ పెట్టినారు. సో యాక్చువల్గా 5 మందిని పిలుస్తారు. సో ఇది రియల్ కేకా ఫేక్ కేకా అనేది ఒక బ్లాక్ కలర్ది బాగా అబ్బా చూస్తాను అసలు తినబుద్ధి అయింది, ముఖం కడగకుండా కూడా తినొచ్చు అంత బాగా అనిపించింది. ఆ కేక్ పెట్టేసరికి ఆ కేకును కనుక్కొనడానికి 5 మంది వచ్చినారు. ప్రతిదానికి 5 మంది వస్తారు. అనుష, షకీబు, దివ్య, దాలియా, నాగా, ఈ 5 మంది వచ్చినారు. ఆ 5 మంది ఏదైతే చూజ్ చేసుకున్నారో అందరు రాంగ్ చూజ్ చేసుకున్నారు. ఆర్టిఫిషియల్ది ఎప్పుడైనా చాలా అందంగా ఉంటుంది, మళ్ళీ చెప్తున్నాను. ప్రేమగా మాట్లాడేటోళ్ళు, పై పైన ప్రేమగా మాట్లాడేటోళ్ళు జనాలకు చాలా ఏ విధంగా నచ్చుతారో అండ్ సేమ్ ఆర్టిఫిషియల్ కేక్ ఏదైతే పైకి అందంగా కనిపిస్తుంటే అది ఆర్టిఫిషియల్ అనుకున్నారు, అందరు రాంగ్ అయిపోయినారు దాంట్లో.
దాని తర్వాత రెండో టాస్క్కు సంబంధించి నిజమైన జుట్ట లేకుంటే ఫేక్ జుట్ట అని ఇద్దరు అమ్మాయిలు వచ్చినారు. సో వాళ్ళు కూడా ఆ జుట్టు కనుక్కోవచ్చు, అంటే పెద్దగా ఉంది అది అంతా ఒకటే రకంగా ఉంటే ఏం కాదు, ఒకటే రకంగా ఉంటే మనకు అది రియల్ జుట్టు అని మనకు అనిపిస్తుంది. కొంచెం ఒక రకంగా ఇంకొకటి ఇంకొక రకంగా ఉంటే అది కొంచెం అదే జుట్టు యాడ్ చేసి సౌరం అంటారు కదా, సో అది యాడ్ చేసినట్టు అనిపిస్తుంది. సో దాన్ని కనుక్కోవడానికి వచ్చిన శ్రీయ, పవన్, శ్రీజ, ప్రసన్న, ప్రియ. సో వీళ్ళు అది కనుక్కోవడంలో పర్ఫెక్ట్గా గెస్ చేసింది అండ్ తొందరగా అక్యురేట్గా ఆన్సర్ చెప్పింది మాత్రం ప్రియనే. వాళ్ళ జుట్టు నిజమైన జుట్టు అని ఆమె కనుక్కుంది. సో దాని తర్వాత మూడో task light task. So light టాస్క్కు మనీష్, కలికి, దాలియా, మర్యాద, శ్వేత వచ్చినారు. లైట్ టాస్క్లో మాత్రం అబ్సల్యూట్లీ కలికి పర్ఫెక్ట్గా ఆన్సర్ని గెస్ చేయగలిగింది. అంటే ఆ లైట్ ఏ లైట్ పడుతుంది, ఏ లైట్ పడదు. రెండు లైట్లు పెట్టినారు, అదే 60 క్యాండిల్స్ బల్బు పెట్టినారు. సో దాంట్లో ఏ దాంట్లో అది ఫిలమెంట్ ఉంది, ఏ దాంట్లో లేదా అనేది చూసి చెప్తే సరిపోయేది. ఈమె కొంచెం కనిపించిందంటే చూసింది, పర్ఫెక్ట్గా చెప్పింది, ఆన్సర్ ఆమె కరెక్ట్గా చెప్పింది. కల్కికి జై. ఓకే, సో దాని తర్వాత నాలుగో టాస్క్ ఏదైతే ఉందో అది ఇద్దరు ఆర్టిస్టులను పిలిచినారు. దాంట్లో పవన్ కళ్యాణ్, ప్రియా, నాగా అండ్ డెమోన్ పవన్ అండ్ దివ్య, ఈ 5 మందిని పిలిచినారు. వాళ్ళల్లో వీళ్ళని ఏం కనుక్కోమన్నారంటే, సో ఈ ఆర్టిస్టులు ఈ వీళ్ళు ఆర్టిస్టుల నిజమైన ఆర్టిస్టులు ఎవరున్నారు, ఆర్టిస్ట్ అంటే బొమ్మలు వేస్తారు కదా, వాళ్ళు నిజమైన ఆర్టిస్టులా కాదా అని కనుక్కోమని చెప్తున్నారు. ఆర్టిస్టులు అంటే మళ్ళీ మీరు యాక్టింగ్ చేసేటోళ్ళు అనుకున్నారు, కాదు, పెయింటింగ్ వేస్తారు వాళ్ళు, వాళ్ళని ఆర్టిస్టులు అంటారు. సో వాళ్ళని కనుక్కోమని చెప్పినాడు. బట్ నాగా చాలా బ్రిలియంట్గా ఈ టాస్క్ మాత్రం ఆడడం జరిగింది. ఆయన జెన్యున్గానే పర్ఫెక్ట్గానే ఆయన ఆన్సర్ కరెక్ట్గా చెప్పడం జరిగింది. సో పవన్ కళ్యాణ్ ఫస్ట్ క్వశ్చన్ అడుగుతాడు. ఫస్ట్ లైక్ క్వశ్చన్ అడిగిన వాళ్ళు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ క్వశ్చన్స్ అయిపోయి అడిగిన తర్వాత ఎన్ని ఐబ్రోస్ వేరియేషన్స్ ఉంటాయని ఆ క్వశ్చన్ అడిగినప్పుడు నాగాకు అర్థమైంది ఆన్సర్, దబకిన ఆన్సర్ ఆయన పట్టినాడు. సో ఏదైతే క్వశ్చన్ అడిగినారు, ఇప్పుడు ఆర్టిస్ట్ అంటే ఆర్టిస్ట్కు సంబంధించిన క్వశ్చన్లు పవన్ కళ్యాణ్ అడిగితే నాగాకు ఆన్సర్ అర్థమై నాగాపై దబక్కిన ఆన్సర్ చెప్పేసినాడు. ఆయన టర్మ్ వరకు ఆయన నా ప్లేస్ రావాలని ఆయన వెయిట్ చేయలేదు, ముందు పోయి చెప్పేసినాడు ఆయన. ఓకే, అందుకు నాగా నిజంగా దాంట్లో మాత్రం brilliant. Next task tree task, artificial చెట్టు రియల్ చెట్టు పెట్టినారు. దాంట్లో ప్రియా, అనుష, శ్రీయ, శ్రీజ, ప్రసన్న ఎవరైతే ఉన్నారో సో వీళ్ళు రావడం జరిగింది. అండ్ వీళ్ళల్లో ఈ ట్రీ టాస్క్ ఏదైతే ఉందో ఈ ట్రీ టాస్క్ రెండు చెట్లు పెడతారు, అది ఆర్టిఫిషియలా లేకుంటే రియలా. ఆర్టిఫిషియల్ చెట్లకు కింద నుంచే 3-4 కొమ్మలు వచ్చేవి, పైన చూడడానికి అసలు మిలమిల మెరిసినాయి అవి. సో వాళ్ళు ఏ విధంగా చూజ్ చేసుకున్నారో తెలియదు. అన్న ఆర్టిఫిషియల్ నార్మల్గా ఉంది, దానికి లైటింగ్ కూడా తక్కువ వేసినారు. అందుకే జనాలు అట్రాక్టివ్గా కోరుకుంటారు కాబట్టి ఐడియాతో పెట్టిన టాస్క్ అది. దీంట్లో శ్రీజ పర్ఫెక్ట్గా ఆన్సర్ చెప్పింది. అండ్ దాని తర్వాత నెక్స్ట్ టాస్క్ ఆరో టాస్క్. సో దీంట్లో ప్రియా, దివ్య, కల్కి, మనీష్, దాలియా అందరూ అన్నారు టాస్క్. ఈ టాస్క్ ఏంటంటే అసలు ఈ టాస్క్ వినకుండానే ఏది రియల్ ఏది ఫేక్. ఇప్పుడు రెండు బూట్లు పెట్టినారు, రెండు బూట్లలో ఫేక్ రియల్ ఏది అనేది ఉండదు కదా. ఆలోచించకుండానే ఫస్ట్ అందరూ ఆన్సర్లు రాసి పెట్టినారు. దాని తర్వాత నవదీప్ కొంచెము సీరియస్ అయ్యి ఇది యాక్చువల్గా క్వశ్చన్ రియల్ ఫేక్కి సంబంధించింది కాదు, ఇది నా షూ సైజ్ ఎంతనో మీరు గెస్ చేసి రాయండి అని చెప్పడం. సో క్వశ్చన్స్ అడగకుండానే అందరూ పెట్టినారు ఎక్సెప్ట్ దివ్య. దివ్య మాత్రం కొంచెం తెలివిగానే, ఇప్పుడు క్వశ్చన్ తెలియకుండా మనం డైరెక్ట్ ఆన్సర్ షీట్లో పోయి ఆన్సర్ రాయలేం కదా, కళ్ళకు కనిపిస్తుంది కానీ వాళ్ళు ఏ దాని గురించి అడుగుతారో మనకు తెలియదు. రెండు బూట్లు ఉన్నాయి, ఆ రెండు బూట్లలో సైజ్ అడగొచ్చు, లేకుంటే ఈ బూట్లు అభిజిత్వే కాదా అని అడగొచ్చు, లేకుంటే ఇంకొకరివే అని అడగొచ్చు, ఏ కంపెనీవే అని అడగొచ్చు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం దివ్య నిఖిత దీంట్లో కొంచెం బెస్ట్ అనిపించింది. మీకు ఎవరు బెస్ట్ అనిపించినారో ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. దాని తర్వాత 7 పవన్ కళ్యాణ్ 7th task కల్కి నాగా వచ్చారు, ఇద్దరు సింగర్లను పిలిపించారు. ఆ సింగర్లలో నిజమైన సింగర్ ఎవరో కనుక్కోండి అని చెప్తానే అందరూ లైక్ కనుక్కోవడానికి ట్రై చేసినారు. కానీ దీంట్లో మాత్రం ఈ సింగర్ని కనుక్కునే విషయంలో మాత్రం కొంచెం జనాలు తడవన్నారు. అండ్ బట్ అక్యురేటెడ్గా ఆన్సర్ చేసింది మాత్రం దీంట్లో కల్కి అనుకుంటాను, సారీ పేరు కూడా కొంచెం సరిగా రాయలేదు. సో ఎందుకంటే ఆయన ఒక ఆయనను పాట పాడమంటే ఆయన సన్నగుండి బ్లూ కొట్టేసుకుని happy birthday to you, happy birthday to you అని ఒక ఆయన అన్నాడు. అందరిలో నువ్వుంది సంథింగ్ అర్థం కాని ఏదో ఫీలింగ్ అని ఇంకొక ఆయన పాట అన్నాడు. ఆ ఫీలింగ్ నిజంగా ఆయన ప్రాపర్ సింగరు, చాలా మంచిగా అన్నారు. అది కనుక్కోలేకపోయినారు, అంతా గోల్మాల్ అయిపోయింది. నేను కూడా గోల్మాల్ అయిపోయినా, ఆ పేరు ఎవరిది రాసుకోవాలని అర్థం కాలేదు. ఐదైదు మంది ఒక్కొక్కసారి ఐదైదు మంది కొంచెం అటు ఇటు అయిపోయింది, కన్ఫ్యూజ్ కావకండి, మంచిగా చెప్తాను. సో దాని తర్వాత గ్రీన్ రెడ్ వాళ్ళు టై అయినారు, స్కోరు పర్ఫెక్ట్గా అయింది. ఎందుకంటే బ్లూ వాళ్ళకు ఒక పాయింట్ వచ్చింది అండ్ ఎల్లో వాళ్ళకు ఒక పాయింట్ వచ్చింది. బ్లూ వైట్ పవన్ కళ్యాణ్ టీంకు అసలు ఏం రాలేదు. గ్రీన్ రెడ్ వాళ్ళకి మాత్రం 2-2 వచ్చినాయి కాబట్టి వీళ్ళకి లాస్ట్ టాస్క్ పెట్టినారు, రెండు కంటెద్దాలు పెట్టినారు. దాంట్లో మెరిసే కంటెద్దాలు ఏముంటాయి అనే దాంటివి పవర్ గ్లాసెస్ ఏముంటాయని కనుక్కోమని చెప్పినారు. సో దాంట్లో శ్రీజాను ప్రియాని పిలిచారు. శ్రీజ అటర్ ఫ్లాప్ అయిపోయింది, ప్రియా కనుక్కుంది. సో దీంట్లో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ కింద ప్రియాకు ఆపర్చునిటీ ఇచ్చినారు. ప్రియా చాలా మంచిగా ఆడింది ఈరోజు మొత్తము. అండ్ ఎల్లో కార్డు దాలియాకు దొరికింది. దాలియా నాకు ఆపర్చునిటీ వచ్చినా నేను ప్రూవ్ చేసుకోలేకపోయినాను, ఒకరోజు ఒకసారి ఆవేశపడినాను, ఒకసారి ఆవేశపడలేదు అని ఆమె ఏదైతే చెప్పిందో అది కొంచెం ఇది అనిపించింది. బట్ స్టార్ మాత్రం ఏదైతే స్టార్ ఇస్తారు కదా, అంటే ఈ స్టార్తో రేపు ఆ ఆటను ఎవరికైతే లాస్ట్ స్టార్ ఇస్తారో వాళ్ళతో రేపు ఆట స్టార్ట్ చేస్తారో, అది గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా జరిగింది. అండ్ ఇది మోస్ట్ ఎంటర్టైన్మెంట్గా జరిగింది. బెస్ట్ థింగ్ ఏంటంటే సో వీళ్ళలో కొంచెం ఎంటర్టైన్మెంట్ తక్కువ అయిపోయింది కాబట్టి జనాలు అండ్ జడ్జెస్ వీళ్ళ నుంచి ఎంటర్టైన్మెంట్ కోరుకున్నారు. వీళ్ళు కొట్లాడుకున్నారు, కాంట్రవర్షియల్గా మాట్లాడుకున్నారు, అడిగిన క్వశ్చన్కు ఆన్సర్ తెలిస్తే చెప్తున్నారు, లేకుంటే లేదు సైలెంట్గా ఉన్నారు, వీళ్ళని వీళ్ళు డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు అనే ఉద్దేశం ఏదైతే ఉందో అది షోని కొంచెం కిందికి తీసుకొని వచ్చింది. కానీ Episode-10 చాలా మంచిగా ఉంది, చాలా పర్ఫెక్ట్గా ఉంది. అండ్ నిన్న బెటర్గా అనిపించింది. మీకేమనిపించిందో డెఫినెట్గా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అండ్ బిగ్ బాస్కు సంబంధించిన ప్రతి ఒక్క ఎపిసోడ్కు సంబంధించిన రివ్యూ డైలీ వస్తుంటుంది. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Have nice.